హాయ్, నమస్తే, welcome to KK News. మరి ఈ రోజు మనము పెద్దలింగాపురం గ్రామంలో ఉన్నాము. పెద్దలింగాపురం గ్రామంలో దాదాపు ఏం లేదన్నా కానీ ఒక 10 గ్రామాల రైతులు ఇక్కడ ఉన్నారు. ఎందుకున్నారు అయ్యా అంటే వాళ్ళ కష్టాలు చెప్తాడు పోయి, వాళ్ళ బాధలు చెప్తాడు పోయి. గత 7 రోజులు ఉంది టెంట్ వేసుకొని ఈ ఎండల టెంట్ వేసుకొని ఈయనే ఉంటారు. పంట నష్టం అయిపోతుంది. ఈ 2 కిలోమీటర్ అయితే కెనాల్ పని అయిపోతుంది, దాదాపు 2-3 కోట్లు అయిపోతుంది. ఆ 2-3 కోట్లకు ఇలా రాజకీయం చేస్తారు. మరి ఒకసారి మన కేటీఆర్ సార్ కూడా ఫోన్ చేద్దాము, లైవ్లో తీసుకుందాము. మరి సార్ ఏమంటాడు ఏం కదా అని. ఎవరేమిది?
రామాజీపేట.
ఏం జరుగుతుంది మరి ఇక్కడ?
ఈ 2 కిలోమీటర్ కాలువ పెండింగ్ ఉన్నది. ఈ కాలువ అయిపోతే మాకు రామాజీపేట దాకా వాటర్ వస్తాయి.
ఉమ్.
పొలాలు ఎండిపోతున్నాయి, మొత్తం నీరు లేవు. బోర్లు వేసినా పడతలేవు, బావిలు ఎండిపోయినాయి. ఇప్పటికీ అందరు 5-5 ఎకరాల పొలాలు వేసినా మొత్తం ఏం లేకుండా ఎండిపోయినాయి. ఇది సంగతి. ఈ సమస్య మాకు ఉందని చెప్పేసి ఇక్కడికి వచ్చాం.
ఏమంటారు మరి మీ నాయకులు ఏమంటారు?
ఈ నాయకులు ఇప్పటి వరకు ఎవరు పట్టించుకునే నాదులే లేదు.
ఇప్పటి వరకు.
ఇప్పటి వరకు.
మీరు ఏ రోజు ఉంది పోరాటం చేస్తున్నారు కదా?
రోజు ఇది.
మీరు ఏ రోజు ఉంది మీ 10 గ్రామాల రైతులు రోడ్డు మీదకి వచ్చారు కదా, మరి ఎట్లా రెస్పాన్స్ లేదా?
ఇప్పటి వరకు ఏ రెస్పాన్స్ లేదు. ఏ అధికారి కూడా ఇక్కడ రాలే, మాకేం చెప్పాలి.
కేటీఆర్ సార్ కూడా బిజీ ఉన్నట్టు ఫోన్ లిఫ్ట్ చేస్తలేడు. అందరూ ఒకటేనట్టున్నారు ఇలా. ఆ? అందరూ ఒకటే అయిపోయారు. ఇంకేం సమస్యలు చెప్పండి.
ఈ సమస్య మాకు ఈ కాలువ నీళ్ళు వస్తే మాకు సమస్యలు అన్ని తీరుతాయి.
మీకు ఎన్ని ఎకరాలు ఉంది?
నాకు 6 ఎకరాలు ఉంది.
రైతు బంధు పడుతుందా?
రైతు బంధు ఇప్పటి వరకు లేదు.
మీకు పడుతుందా రైతు బంధు? అంటే రైతు బంధు వస్తలేదు మీకు?
రాలేదు.
మరి రైతు బంధు వస్తుందా, వస్తుంది వస్తుందా అని ఓ మరి చెప్తుండు టీవీలలో మొత్తుకుంటుండు కదా మరి.
రైతు బంధు లేదు ఇప్పటి వరకు, ఏది లేదు. ఈ కాలువ నీళ్ళు కూడా ఇక్కడ పెండింగ్ ఉంది కాబట్టి కాలువ కోసం
మండలంలో ఒకటే ఊరుకు రైతు బంధు అమలు చేసేది, సిరికొండ అనే గ్రామానికి అమలు చేసేది.
ఇది పరిస్థితి రేవంత్ రెడ్డి గవర్నమెంట్, ఇది పరిస్థితి. రేవంత్ అన్న గుర్తుపెట్టుకోరి, మీరేమో లేడీస్ కు ఫ్రీ పెట్టినాము, అది ఫ్రీ పెట్టినాము, ఫ్రీ కాదు అది గవర్నమెంట్ రోజు కొన్ని కోట్ల రూపాయలు నష్టం బస్సుంది. ఈ రైతులు చచ్చిపోతున్నారు ఇక్కడ. రైతు బంధు లేదు, రైతు బీమా లేదు, ఇక రోడ్డు పాలు అయిపోతున్నారు. ఓ టీవీలో మాత్రం అసెంబ్లీలో మాత్రం రైతు బంధు వస్తుంది, ఇది వస్తుంది, అది వస్తుంది ఓ మొత్తుకుంటారు. ఎవరికో ఒకరికి వస్తుంది. అది ఏడొస్తుంది? వాళ్ళకైనా వస్తుందా అన్న మీకు? వాళ్ళకైనా వాళ్ళకి వస్తుందా?
ఇంకా ఎవరికి రాలే, రాలేదు, ఎవరికి రాలేదు, రాలే.
వాళ్ళకైనా వస్తుందా? ఆ? ఇది పరిస్థితి, ఇది పరిస్థితి. రైతు బంధు మాత్రం లేదు. పెద్దలింగపురం గ్రామం ఇది. దాదాపు ఒక 10 ఊర్ల రైతులు ఈడ ఉన్నారు. ఏ ఊరికి వస్తలేదు, ఏ వాళ్ళకి వస్తలేదు. అంతేనా భయ్యా?
రాలే, రాలేదు, లేదు, నిజమే.
వస్తుంది వాళ్ళకన్నా? నిజమా వద్దని చెప్తురా? ఇది పరిస్థితి, ఇది ఇక్కడ పరిస్థితి కాదు.
మా ఖాతాలలో చూపెట్టమంటే చూపెడతాం, రైతు బంధు పడ్డదా పర్లేదా అని. ఇంకేం కావాలి వాళ్ళకి?
అది కథ. ఎటు పోలేదా? గతంలో ఉన్న గతంలో బీఆర్ఎస్ పార్టీ అన్న టకటకటకట పడ్డాయి.
చెప్పాలి.
గతంలో బీఆర్ఎస్ పడ్డాయా?
గతంలో పడ్డాయి, పడ్డాయి.
టంకమని పడ్డాయా? ఇలా అని మేము బీఆర్ఎస్ పార్టీకి సపోర్ట్ కాదు, పని జరిగింది కాబట్టి చెప్తున్నాం, అంతే కదా.
అంతే అంతే.
పని కాలే కాబట్టి ఇది మాట్లాడుతున్నాం. ఇది పరిస్థితి. ఒకసారి మళ్ళీ ఒకసారి కేటీఆర్ సార్ ఫోన్ చేద్దాము. ఇలా కష్టాలు ఎట్లా బయట పడాలి వీళ్ళవి.
సార్ లిఫ్ట్ చేస్తలేడు, చేస్తున్నా కానీ.
సార్, సీఎం సార్ అన్న దృష్టి తీసుకెళ్తే సీఎం సార్ దీన్ని పూర్తి చేస్తాడేమో కొంచెం ఆశాభావం.
కేటీఆర్ సార్కే ఫోన్ చేసినా, ఎమ్మెల్యే ఫోన్ చేసినా, ఇదే చూసినా లైవ్ లో, నేను లైవ్ లో తీసుకున్నా, తీసుకుంటలేరు కదా వీళ్ళు.
కాదు. స్థానిక ఎమ్మెల్యే ఇంతవరకు స్పందించలేదు. కనీసం మరి ఇది మన సీఎం సార్ దగ్గర ఇక్కడ పోతే వాళ్ళు స్పందించాలి, దీని వల్ల పూనుకుంటారు కావచ్చు అని కొంచెం ఆశాభావం, అంత మించి ఇంకేం లేదు. మరి మా ఎమ్మెల్యే అయితే పట్టించుకోవట్లేదు కదా. మేము అయ్యో రామ, మరి మా పంట ఎండిపోతే దేవా, మరి పరిస్థితి ఏందని చెప్పేసి ఇంతవరకు ఎన్నిసార్లు మేము మరి వాళ్ళ దగ్గర తీసుకునే ప్రయత్నం చేసినా ఎవరు మరి పట్టించుకోవట్లేదు. మరి ఎట్లా మా మా పంటలు ఎండిపోయింది.
తమ్ముడు బాధ చెప్పు తమ్ముడు, ఏమంటున్నావు?
ఇప్పటికి దాదాపు మేము వేసుకున్న పంటలు మాకు 2 ఎకరాలు 3 ఎకరాల పంటలు ఉన్నాయి. మొత్తం ఇప్పటికి మొత్తం ఎండిపోయింది, నాశనం అయిపోయింది. మాది మిట్ట ప్రాంతం. ఈ కాలువ పోతే కానీ మాకు జీవనాధారం.
మీ బావి లేదా దానికి?
బావి ఎప్పుడో ఎండిపోయింది. మా ఎప్పుడు ఫిబ్రవరి ఫస్ట్ ఎండిపోయింది మాది. దాన్ని మా బావిని నమ్ముకొని 2 ఎకరాలు పల్లు వేసుకున్నాం మేము. పల్లు వేసుకుంటే మొత్తం పంట పూర్తి అయింది.
అంతా కాదు కానీ మీకు రైతు బంధు పడ్డదా?
రైతు 2 ఎకరాలు పడ్డది.
పడ్డదా?
2 ఎకరాలు పడ్డది.
అందరూ వాళ్ళేదన్నా ఇప్పుడు ఉందమ్మా?
2 ఎకరాలు పడ్డది. 2 ఎకరాల వరకు పడ్డది.
2 ఎకరాలు పడ్డదా సారు? రెండు ఒక్కరికే పడ్డది, ఎవరు వాళ్ళే?
నాకు 2 ఎకరాలు, 2 ఎకరాలు పడ్డది.
మీకు ఒక ఎకరం మళ్ళీ?
ఇంకో ఎకరం పడలేదు. 2 ఎకరాలు ఉన్నాయి నా దగ్గర.
అంటే గింత మందిరా ఒక్క ఈ రైతే ఒకటి మాత్రం, రైతన్న మాత్రం 2 ఎకరాలు పడ్డది. అంటే 3 ఎకరాలు ఉందా?
నాకు 3 ఎకరాలు, 2 ఇంకోటి పడలేదు.
2 ఎకరాలు పడ్డది. ఒక్కరికి మాత్రం న్యాయం చేసిండు సారు.
2 ఎకరాలు, 2 ఎకరాలు పడ్డది. ఇది వాస్తవంగా ఇప్పుడు విషయం అంటే మా మిట్ట ప్రాంతం దాదాపు మాకు ఈ కాలువ పోతే మా జీవనాధారం. ఇది కాలువ లేకపోతే మా అసలు జీవనాధారం లేదు. మరి
సరే, ఇప్పుడు రైతు బంధు కాదు కానీ ఇప్పుడు సమస్య వచ్చిందని అన్ని కలిపి మాట్లాడినాము అన్న, ఒక నిమిషం ఆగు. వాస్తవానికి రైతు అంటేనే అన్ని మాట్లాడదాం, మీడియా అంటే అన్ని రకాలు మాట్లాడదాం. ఒకటే నీళ్ళ కోసమే కాదు, రైతుల బాధలన్నీ తీసుకుంటాం. దానికోసం మేము ఉండేది రైతుల కోసము, ప్రజల కోసము. KK News అంటేనే రైతుల కోసం, ప్రజల కోసం పనిచేస్తాం, మా పనే అది. కావున ఇప్పుడు ఎమ్మెల్యే ఫోన్ చేసినాము, జెడ్పీటీకి ఫోన్ చేసినాము, అదే ప్రకారము కేటీఆర్ ఫోన్ చేసినాము, నో రెస్పాన్స్. ఇది పరిస్థితి. ఇగో ఇట్లాంటి గవర్నమెంట్ ఉంది, ఇట్లాంటి వ్యవస్థ ఉన్నది. ముందు ముందు చూస్తే మరి ఏం జరుగుతుంది, ఏం కాదంటే మనం నెక్స్ట్ ఎపిసోడ్ చూద్దాం. ప్రతి ఒక్క లైక్ షేర్ చేయండి. Thank you.